స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది వచ్చేసి లైనింగ్ కాదు, రూబీ అంటారు కదా, అట్లాంటి బ్లౌజ్ పీస్. ఇది అయితే ముడతలు ఫోల్డింగ్ ఎక్కువగా ఉందని ఐరన్ అయితే చేశాను నీట్గా. ఇలాగా ఒకసారి ఐరన్ చేసుకొని కట్ చేసుకుంటే బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా చాలా బాగా వస్తుంది. మెయిన్ వచ్చేసి ఇలా డైలీ వేర్ సారీస్కి మనకి జారిపోయే క్లాత్ అయితే వస్తుంది కదా బ్లౌజ్కి, అట్లాంటి సారీస్కి మనం గమ్తో ఐరన్ చేసుకుంటే నీట్గా అయితే వస్తుంది. బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కటింగ్ అయితే లేదండి, నా నా వీడియోలో చాలా హ్యాండ్స్ కటింగ్ అయితే ఉంది. వీడియో అయితే స్కిప్ చేశాను. బ్యాక్ ఫ్రంట్ పార్ట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్. ఇలా ఇది వచ్చేసి హ్యాండ్స్కి కొంచెం కుందన్స్ టైప్ అయితే డిజైన్ వచ్చింది. ఇక్కడ ఈ డిజైన్ వచ్చేసి హ్యాండ్కి సగం సగమే అయితే వస్తుంది, హాఫ్ హాఫ్. మధ్యలోకి కట్ చేసుకొని ఎక్స్ట్రా మనం వేరే క్లాత్ ఇదే క్లాత్ను జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. స్ట్రైట్ కటింగ్ బ్లౌజులు చెస్ట్ లూజు ఆర్మ్ లూజు ఎలా మ్యాచ్ అవుతుందో ఒకసారి చూడండి. ఇలాగా ఇప్పుడైతే బ్యాక్ అయితే వీడియో అయితే స్కిప్ అయిపోయింది. హైట్ అయితే ఫోర్టీన్ ఇంచెస్, చెస్ట్ లూజ్ వచ్చేసి ఇలాగా సెవెన్ అండ్ హాఫ్, ఎక్స్ట్రా వచ్చేసి టూ ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి ఐదున్నర, ఇలా షోల్డరు నెక్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మీకు ఈ బ్లౌజు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు. ఇక్కడ చూడండి, నేను చంక డౌన్ అయితే ఇలా కొలిచి చూపిస్తున్నాను. పైన ఖర్చు వదిలేసుకొని ఇలాగా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఏడు వచ్చింది కదా, ఇలాగా ఏడు అనేది రావాలి. ఏడు నెంబర్తో ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ కావాలి, అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఈ నెక్ వచ్చేసి నేనైతే పాట్ నెక్ లాగా కొంచెం అయితే ఇలా డ్రా చేశాను రౌండ్గా. ఇక్కడ పైన మనకి డోరీస్ వస్తాయి కదా, అక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ లోపలికి. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి రెండు పావు ఇంచులు, షోల్డర్ వచ్చేసి రెండు పావు ఇంచులు ఇలా తీసుకున్నాను. ఇలాగ కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఆర్మ్ లూజు చెస్ట్ లూజు ఎలా మ్యాచ్ అయిందో అలా మ్యాచ్ కావాలి. అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఏ బ్లౌజ్కి అయినా సరే నీట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసం కూడా ఇలా మధ్యలోకి చిన్న ఇలా కత్తెరతో ఇలా చిన్న టక్ అనేది పెట్టాలి. మనకి రెండు డాట్స్ ఈక్వల్గా సమానంగా వస్తాయి ఇలా చిన్న గుర్తు పెట్టుకోవడం వలన.
ఇప్పుడు ఫ్రంట్ కూడా స్ట్రైట్ కటింగ్ కాబట్టి స్ట్రైట్గానే వేసుకోవాలి క్లాత్, బ్యాక్ పార్ట్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ స్ట్రైట్గా వేసుకోవాలి ఈ విధంగా. ఇది వచ్చి ఎనభై సెంటీమీటర్ల క్లాతేనండి, కాకుంటే బ్లౌజు పొడవు కొంచెం ఎక్కువగా ఉంది. ఇలా చూసుకోవాలి నీట్గా. ఈ క్లాత్ అయితే చాలా జారిపోతుంది, మన చేతితో పాటే వచ్చేస్తుంది. ఒకసారి ఐరన్ చేసుకుంటే మనకి కొంచెం స్టిఫ్గా ఉంటుంది, జారిపోకుండా. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇలా స్ట్రైట్గా వేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ ఎలా ఉందో అలానే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా వేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ ఆధారంగానే కదా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేస్తాము, అందుకే స్ట్రైట్గా వేయాలి. స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి స్ట్రైట్గానే వేయాలి. ఫోర్ డాట్ బ్లౌజ్ అని కూడా అంటారు, స్ట్రైట్ కటింగ్ అని కూడా. ఏ రకంగా చూసినా స్ట్రైట్ కటింగ్ ఒకసారి చూడండి. ఎక్స్ట్రాగా ఫ్రంట్ పార్ట్కి ఇలా చూసారా, హాఫ్ ఇంచ్ అంతా నేను ఎక్స్ట్రా తీసుకున్నాను, వన్ ఇంచ్ అంతా. ఇక్కడ చంక దగ్గర ఎలా ఉందో రౌండ్ అలానే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇలాగా నెక్ దగ్గర కూడా మన ఫ్రంట్ నెక్ వస్తుంది కదా, కొంచెం నెక్ వైపు కూడా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి చెస్ట్ లూజు ఎలా తీసుకోవాలంటే స్ట్రైట్ కటింగ్ బ్లౌజులకి కింద బ్యాక్ సైడ్ చంక కింద నుంచి ఇలా చంక కింది వైపు కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వేసుకొని రెండు చంకల కింద పొడవు అయితే కొలుచుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకి ఉక్స్ పట్టి ఉంటుంది కదా, చంక హ్యాండ్ కింది భాగం నుండి ఉక్స్ ఫస్ట్ ఉక్స్ వరకు ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. మనకి టేప్తో అయితే కొలిస్తే ఎంత ఉందో అంత అయితే వస్తుంది. ఇప్పుడు front neck front neck marking చేయడం కోసం ఇలాగ ఫ్రంట్ నెక్ హైట్ ఇలా ఇలా చెక్ చేసుకోవాలి. బాడీ పైకి వెళ్తే బ్లౌజ్ ఎలా వేసుకుంటామో అలానే ఇలా స్ట్రైట్గా వేసి ఇక్కడ నుండి షోల్డర్ నుండి ఫస్ట్ హుక్స్ వరకు ఒక స్కేల్ అయితే ఇలా అడ్డంగా పెట్టి చూడాలి. నాకైతే ఆరు ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం పైన ఖర్చు వదిలేసుకొని ఆరు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఫ్రంట్ నెక్ మనకి ఎక్కువ తక్కువలు రాకుండా, పెద్దగా చిన్నగా రాకుండా నీట్గా వస్తుంది, కరెక్ట్గా వస్తుంది.
ఇలాగా స్ట్రైట్గా లైన్ అయితే గీయాలి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. పైన ఖర్చు వదిలేసి ఫ్రంట్ నెక్ హైట్ ఇలా ఖర్చు వదిలేసి ఆరు ఇంచులకి మార్కింగ్ అయితే చేయాలి. ఇలా ఇప్పుడు ఇలాగ లైన్ అనేది డ్రా చేయాలి. ఇప్పుడు ఇలా రౌండ్ ఈ మూల తిరిగే దగ్గర ఇలా రౌండ్గా రావాలి. మనం హ్యాండ్తో ప్రాక్టీస్ చేస్తేనే మనకి ఏ ఏ మార్కింగ్ అయినా, ఏ షేప్ అయినా, హ్యాండ్ అయినా, చంక దగ్గర అయినా మనకి నీట్గా వస్తుంది. తర్వాత స్కేల్ వాడుకోవచ్చు. ఫస్ట్ అయితే హ్యాండ్ మనకి ఇలా తిప్పడం అనేది రావాలి రౌండ్గా. తర్వాత పైన ఖర్చు వదిలేసుకొని హుక్స్ పట్టి హైట్ చెక్ చేసుకోవాలి. పైనుండి నాలుగో హుక్స్కి మార్కింగ్ వేసుకోవాలి ఏ బ్లౌజ్కి అయినా సరే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలాగ పైన మనకి షోల్డర్ జాయింటింగ్ అంతా ఖర్చు వదిలేసుకొని కింద ఇక్కడ మనకి క్రాస్ పట్టి జాయింటింగ్ ఉంది కదా, అక్కడి వరకు అయితే తీసుకోవాలి. ఇప్పుడు కిందికి హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా మనం క్రాస్ పట్టి జాయింటింగ్ చేస్తాం కదా, అందుకు ఎంత ఖర్చు అయితే వదులుకుంటామో అంతే మార్కింగ్ అయితే చేయాలి. ఇలాగా మెయిన్ డాట్ కోసం అయితే నేనైతే నాలుగు ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. ఇలాగా నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు, పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. మనకి కుట్టేసరికి రెండు పావు ఇంచు వరకు అయితే వస్తుంది ఫ్రంట్ మెయిన్ డాట్ హైట్ వచ్చేసి. ఇప్పుడు ఇలాగా స్ట్రైట్గా ఇలా క్రాస్గా ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఇక్కడ చంక దగ్గర కూడా హాఫ్ ఇంచు లోపలికి అయితే ఇలా మార్కింగ్ అయితే చేయాలి.
క్రాస్ పట్టి పొడవు చూసుకొని కట్ చేసుకుంటే అయిపోతుంది.
ఇలా మనం పై పైన ఖర్చు వదిలేసుకొని క్రాస్ పట్టి.
వీడియో నచ్చితే లైక్.